రే శేఖరం, రే శేఖరం, ఎక్కడున్నారు నువ్వు? రే
ఎవర్రా మీరు? రామదండులాగా ఇంటి మీద వచ్చి పడ్డారు.
ఏమిటమ్మో, మేమెవరు అనుకున్నావు? ఇయ్యాలరివే పిల్లనిచ్చి పెళ్లి చేశాం కదా అని అల్లుడిని ఇంట్లో పెట్టుకోవడం ఇదెక్కడ ఆచారం? రే అయ్యని చూడగానే కొయ్యి పడిపోయావేంట్రా? అయినా మాతో చెప్ప పెట్టకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి? పెళ్లి చేసుకున్నావే అనుకో, పెళ్ళాం కొంగొట్టుకుని అత్తరింటో పడి ఉంటే ఏంట్రా? మనకేం ఇల్లు లేదా వాకిల్ లేదా? సరే సర్లే, ఇంతకీ కోళ్ళ పిల్ల ఎక్కడా?
బాగున్నావా నాన్న?
మీరు శేఖర చుట్టాలా?
చుట్టాలేంటమ్మో, శేఖరేమో నా కొడుకు, ఈయనేమో ఆడయ్యా. చేతికుందినోడు అయ్యమ్మను వదిలేసి అత్తోరింటికాడ కూకుంటే మా గడిచేదట.
రండి, కూర్చోండి కూర్చోండి. లక్ష్మణ్ చూడటానికి వచ్చారా?
చూడటానికి ఏంటో, మా కోడల్ని కాపురం తీసుకెళ్ళడానికి వచ్చాం.
ఎవరండి?
ఈయన మా నాన్న, ఆవిడ మా అమ్మ.
ఓ అలాగా.
ఎంత బాగుండావమ్మా, మహాలక్ష్మిలా ఉండవు. నాయమ్మే, నా తల్లి, నా బంగారు కొండ, నా తల్లి, నా తల్లి. చూడమ్మా, అచ్చటా ముచ్చటా మాకు ఉన్నాయి. ఆడపిల్లల కాపురాన్ని పంపించడం అనేది లోకంలో ఉన్న ఆచారమేగా.
ఇదేమిటి తల్లి, నువ్వేదో తెలివైన దాని అనుకున్నాను. మూడు ముళ్ళు వేయించుకోగానే పూల గంపలో పడ్డావనుకున్నాను. కానీ
ఏమిటి నానమ్మా, కోరుకున్న భర్తతో అడవిలో కాపురమైనా స్వర్గమే. నువ్వు వాళ్ళ మాటకు అడ్డు చెప్పకు. ఆచారం అంటున్నారుగా, నేను 3 రోజులుండి మళ్ళీ వచ్చేస్తాను. వస్తాను నానమ్మా.
వెళ్ళిరామ్మా.
వస్తాను వదినా. అలాగేనమ్మా. వస్తానన్నయ్య.
అలాగేనమ్మా, వెళ్ళరా.
ఇదిగో కోడల పిల్ల, ఇదే మన ఊరు. అదిగో ఆ పాతిల్లు లేదు, మా తాతల నాటి ఇల్లు. అదిగో ఆ తోట, ఆ పక్కన పొలాలు మా రాయుడు గారి. ఆటికేనే కాపలా కాస్తుంటా. మూడు నిద్రలయ్యాక అందరం కలిసి మీ ఇంటికి పోయిందాం. ఇక్కడ మాకు మాత్రం ఎవరుండారు?
కొత్త పెళ్లి కూతురు వస్తుంది, రండి చూద్దాం, రండి రండి. ఎవరో మన శేఖర్ పెళ్ళమే.
అవునరా, కోడల పిల్లని కాపురాన్ని తీసుకొచ్చాం.
కోళ్ళంటే కోళ్ళు కాదు మావా, ఈ ఊరికంతా ఎలుగు తెచ్చే కోళ్ళు. ఇదిగో పిల్ల, ఎంత సిగ్గైనా మొగుడు పేరు చెప్తే లోపలికెళ్ళాలి.
చెప్పమ్మా, సిగ్గుపడతావు ఎందుకు? చెప్పేసి సిగ్గుపడమ్మా.
చెప్పమ్మంటే సిగ్గుపడితే ఎట్టా?
ప్రసాదం బాగుంది పిల్ల. పెద్దదాన్ని చెప్తున్నా వినండి. గంగా యమున సరస్వతుల్లాగా మన సంసారాలు మూడైనప్పటికీ మనది అందరం కలిసి ఉంటున్న ఉమ్మడి కుటుంబం. అందుకని ఈ కొత్త ఇంట్లో ఈ గదేమో కొత్తగా పెళ్ళైన ఈ దంపతులది, ఈ గదేమో చలపతి పెళ్ళాం పిల్లలది. ఇకపోతే ఈ హాల్ ఒకటి ఉంది. ఏమయ్యో, అటువైపు మీరు, ఇటువైపు నేను. ఏమో నీకే చెప్పేది, ఆ గీత దాటి రాకూడదు.
ఏమోయ్, ఇట్టా గిరిగీసి కూర్చోబెట్టడానికి మీ అందరికి మళ్ళీ ఏలేడంత మనిషినా? ఇది మనకేం కుదరదు.
మనకు ఆఫీస్కి టైం అయిందండి.
నాదేముంది, నీదే ఆలస్యం.
నేను ఇప్పుడే వచ్చేస్తాను.
ఏమయ్యా, ఆ పాడు చుట్టూ బయటకు పోయి కాల్చి రాకూడదు?
మన ఇంట్లో మనం ఎక్కడ కలుసుకుంటే అడిగేదారమ్మా.
కొత్త చోటుకొచ్చి ఏమిటా పనులు? ఆ సుట్ట పారేసి ఈ టీ తాగు.
మావయ్య గారికి గంజి తాగే అలవాటు తప్ప టీ తాగే అలవాటు లేదనుకుంటా.
ఏమై చలపతే, అదంతా మునుపటి రోజుల్లో, ఇప్పుడు మనంతా దొరల పద్ధతే.
అబ్బో అలాగా.
అలాగే
వస్తానమ్మా.
ఇదిగో మరదలా, నీకు మా తమ్ముడికి ఒకే క్యారేజీలో భోజనం పెట్టిస్తున్నారు.
Thank you.
నువ్వు మా తమ్ముడు మా కళ్ళ ముందే ఇప్పుడు సైకిల్ ఎక్కి వెళ్ళాలి.
పర్వాలేదు ఎక్కమ్మా. గంగ శివుని నెత్తి మీద ఎక్కగాలింది, నువ్వు నీ మొగుడు సైకిల్ మీద ఎక్కితే తప్పే ఉంది. ఎక్కమ్మా.
బామ్మగారు ఆపరేషన్ తర్వాత ఎక్కి తీరాల్సిందే. ఎక్కు.
Lakshmi, wish you happy married life.
Thank you.
Wish you happy married life. Thank you.
Good morning sir.
Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Congratulations Lakshmi, congratulations.
Thank you sir.
నువ్వు ఒక ఆకతాయిని పెళ్లి చేసుకోబోతున్నావని విని చాలా బాధపడ్డాను. అందుకే నీ పెళ్లికి రాలేకపోయాను. కట్నాల మైకంలో కళ్ళు మూసుకుపోతున్న యువతరానికి నువ్వు కొత్త గుణపాఠం నేర్పావు. పెళ్లి పీటల మీదే నువ్వు తీసుకున్న విప్లవాత్మకమైన నిర్ణయానికి నేను అభినందిస్తున్నాను.
అభినందనల కంటే మాకు మీ ఆశీస్సులు కావాలి సార్.
నీ మనోధైర్యం ముందు నా ఆశీస్సులు ఎంతమ్మా. ఈ సంతోష సమయంలో మన స్టాఫ్ మెంబర్స్ అందరికీ శుభవార్త. నేను లక్ష్మికి కంపెనీలో ఉద్యోగం ఇవ్వటంలో గొప్పతనం లేదు. తనకు నీడనిచ్చిన ఈ కంపెనీని ఎంతో మందికి ఉపాధి కల్పించే కల్పవృక్షంగా తీర్చిదిద్దింది. తను ఈ కంపెనీకి చేసిన సేవలకు ఫలితంగా ఈమెను ప్రమోట్ చేస్తున్నాను. శ్రీమతి లక్ష్మి ఈ రోజు నుంచి మన కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్గా బాధ్యత స్వీకరించబోతుందని సగర్వంగా ప్రకటిస్తున్నాను.
చూడు my child, ఈ సీట్ ఇందులో కూర్చున్న వాళ్ళ గౌరవాన్ని పెంచుతుంది. కానీ నీ వల్ల ఈ సీట్కే గౌరవం పెరుగుతుందని నా విశ్వాసం. ఇవాళ నుంచి ఈ సీట్ నీది. ఉద్యోగ ధర్మాల్లో పాదాభివందనాలు లేవు. Take your seat. So congratulations. God bless you.
ఇదంతా మిమ్మల్ని చేసుకున్నందువల్ల కలిసి వచ్చిన అదృష్టం అండి.
కానీ నీ ఆనందానంతా ఇక్కడే పొంగిపో నీకు. ఇది ఆఫీసు.
వస్తున్నానమ్మా, వస్తాను. ఇప్పుడు మీరు అల్లరి చేయకుండా స్కూల్కి వెళ్తేనే సాయంత్రం రాగానే ఈ కార్లను షికారుకు తీసుకెళ్తాను, సరేనా? వెళ్ళండి. దయచేయండి, ఊరుకోండి, అందరూ చూస్తున్నారు.
సరియా, చిలకా గొరంకుల్లో వాళ్ళిద్దరు కారులో వెళ్తుంటే చూడటానికి ఎంత బాగుందో.
అవునయ్యా.
జానకి, అమ్మాయి ఇంటికి వచ్చాక దిష్టి తీసి పారేయాలి, కాస్త గుర్తు చేయమ్మా.
దిష్టి తీస్తుందంటే దిష్టి, అది ఒక అందుకు మంచిదేలే. చూడటానికి అందరి కళ్ళు ఒక రకంగా ఉన్నా ఏ కంటో ఏ దోషం ఉందో.
Good morning madam. నమస్తే మేడం.
Good morning. Good morning.
నమస్తే madam. Good morning.
చూడు లిల్లీ, don't be silly.
Sir,
నువ్వటవాయ్
madam గారు ఎక్స్పర్ట్ ఫైల్ అడిగారు.
మేడం? మేడం ఏమిటో మా ఆవిడ అని అనలేవు. చూసావా పంచాలి, లోకం ఎంత మారిపోయిందో. కాస్త దూరంగా ఉండు నాయనా. ఇప్పటికే నానా తంటాలు పడి అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకుని బతుమాని తెప్పించుకున్నాను. నా పాపల్ని ఏమైనా అందామంటే మేనేజింగ్ డైరెక్టర్ గారు మొగుడు అయిపోయి.
మచ్చాతారం గారు,
అమ్మా
ఇది ఆఫీసు, బావి వరసలు ఇళ్లలోనే. అయినా మీరు ఆఫీసులో చేపలు పెంచడం?
ఇవి చేపలు కాదమ్మా, నా పాపలు.
షటప్! ఇదంతా నాకు నచ్చదు. ముందు ఈ దుకాణం ఎత్తేసి ఆడిటింగ్ జరగబోతోంది, ప్రిపేర్ అవ్వండి. నేను అడిగిన ఫైల్స్ పంపించండి. Shekhar, look after your business, bring the file.
Hello madam. నమస్తే.
నమస్కారం, రండి. వీరు మిస్టర్ సీతాపతిరావు గారు, ఊటీ. మన కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లో వీరొకరు.
హలో.
ఆయన మిస్టర్ రంగనాథం గారు, బెంగళూరు బ్రాంచ్ హెడ్.
హలో.
ఆయన మిస్టర్ అర్జున్ రావు గారు, ఈ మధ్యన హైదరాబాద్ లో బ్రాంచ్ ఓపెన్ చేశారు.
నమస్తే.
బై the by, ఈయన mister Mahesh, auditor.
నమస్తే.
Please take your seat.
కూర్చోండి. Thank you.
Thank you.
What do you like to have? Coffee or cool drinks?
Anything.
Okay. Send coffee. Now coming to the business. ఇది మన కంపెనీ యాన్యువల్ రిపోర్ట్. 1982-83లో మన కంపెనీ టర్న్ ఓవర్ 17 lakhs. మన కంపెనీకి వచ్చిన లాస్ 43 lakhs. ఈ ఏడు కంపెనీ టర్న్ ఓవర్ 1 crore 2 lakhs. అంటే బ్యాంక్ లోన్ మొత్తం తీర్చేసినా మన కంపెనీ ప్రాఫిట్లోనే ఉంటుంది.
కాఫీ వలకపోసించాలని మేడం పై చేస్తారా?
సార్, ఇతను ఎవరు అనుకుంటున్నారు? మేడం గారు భర్త mister Shekhar.
Sir, I'm extremely sorry mister Shekhar. Excuse me madam, తొందరపడ్డాను.
It's all right. So మన కంపెనీ ఇప్పుడు 48% ప్రాఫిట్లో ఉంది. సుధా స్ప్రేకి సంబంధించిన అప్పు మొత్తం తీరిపోయింది.
కానీ మేడం.
జస్ట్ మినిట్ అవతారం గారు, మీరు మాట్లాడుతూ ఉండండి.
అమ్మా
ఏం కావాలి మేడం?
శేఖర్ ఎక్కడా?
మీ రూమ్ నుంచి రాగానే కోపంతో ట్రే విసిరికొట్టి వెళ్ళిపోయాడమ్మా.